హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీ చేసి చూపిస్తాను. ఇది రాయలసీమ స్పెషల్ అండి, ఉగ్గాని. దీన్ని చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. నేను కూడా ఈ మధ్యనే తిన్నాను, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. రాయలసీమలో ప్రతి ఫంక్షన్కి ఈ ఐటెం ఉంటుందంటండి, అంత స్పెషల్ అంట అక్కడ. ముందుగా మనం పుట్నాల పప్పు చిన్న కప్పుతో వేసుకుని 2 ఎండుమిరపకాయలు వేసుకుని పొడి చేసుకుని కొంచెం బరకగా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మరమరాలు ఇలా వాటర్లో వేసుకొని 2-3 సార్లు బాగా కడుక్కుని గట్టిగా ఇలా 2 చేతులతోటి పిండి పక్కన పెట్టుకోవాలండి. ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, డిన్నర్లో కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ వేయక్కర్లేదు. ఆవాలు వేసి అవి కొంచెం చిటపట్లాడాక అందులో కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 2 స్పూన్లు పల్లీలు. పల్లీలు ఎక్కువ వేసుకుంటే మధ్యలో క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. మీ కారాన్ని తగ్గట్టుగా వేసుకోండి, మీరు ఎంత కారం తింటే దానికి తగ్గట్టుగాని. ఉల్లిపాయలు కూడా వేసుకుని తర్వాత కరివేపాకు వేసి బాగా కలిపి మూత పెడితే ఆ ఉల్లిపాయలు మగ్గుతాయండి. చూద్దాము, ఉల్లిపాయలు బాగా మగ్గినాయి. ఇప్పుడు కొన్ని టమాటా ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి బాగా కలిపి టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెడదాము. మూత పెడితే టమాటా ముక్కలు మెత్తగా మగ్గుతాయి. ఉప్పు పసుపు వేసాను, మూత పెడదాము. ఇప్పుడు చూద్దాము, బాగా మగ్గిందండి పోపు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మరమరాలను వేసి బాగా కలుపుకోవాలి. ఆ పోపు అంతా మరమరాలంతా బాగా కలిసే వరకు బాగా కలపాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుందాము. బాగా కలుపుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కొంతమంది నిమ్మకాయ పిండుకుని తింటారండి, కొంతమంది ఇలాగే తింటారు. ఎలా అయినా తినచ్చండి, ఎలా అయినా టేస్టీగానే ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే రెడీ అయిపోయినట్టే అండి. అంతేనండి, చాలా ఈజీ కదా. మీరు ట్రై చేయండి. చేయటం చాలా ఈజీ కదండి, అప్పటికప్పుడన్నా చేసుకోవచ్చండి. ఓ 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కూడా ఇలా మీరు చేసి పెట్టచ్చు. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.